అన్ని జిల్లాల నుంచి పార్టిసిపేట్ చేస్తూ ఉన్న కలెక్టర్లు, కలెక్టర్ గారితో పాటు పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, వీళ్ళే కాకుండా విదేశాల నుంచి మన పిల్లలు ఎవరైతే అక్కడ చదువుతున్నారో ఈ విదేశీ దీవెన పొందుతూ అక్కడ చదువుతూ ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే వీసీల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా ఈరోజు జరుగుతూ ఉన్న కార్యక్రమాలు రెండు మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేవుడి దయ వల్ల ఈ రెండు మంచి కార్యక్రమాలు కూడా చేయడము, ఆ ఆనందాన్ని పొందడం కూడా దేవుడిచ్చిన అదృష్టంగానే భావిస్తూ ఉన్నా. ఇందులో రెండు కార్యక్రమాలలో కూడా ఒక యూనిక్నెస్ ఉంది. అదేమిటి అని అంటే, రెండు కార్యక్రమాల్లో కూడా ఎవరికైనా కూడా ఒక ఆస్పిరేషన్ అనేది క్రియేట్ చేయగలుగుతా ఉన్నాం. అంటే మన రాష్ట్రంలో ఎవరికైనా కూడా కష్టపడి చదివితే మంచి యూనివర్సిటీస్లో కానీ సీటు కానీ వస్తే ఫీజులు ఎంతైనా కూడా మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. మన తల్లిదండ్రులు కానీ మనకు కానీ ఎటువంటి అప్పు చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం తోడుగా ఉంటుంది, జగనన్న తోడుగా ఉంటాడు అన్న ఒక భరోసా ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తా ఉన్నాం. సాచ్యురేషన్ పద్ధతిలో ట్రాన్స్పరెంట్గా ఎవరికైనా కూడా టైమ్స్ రేటింగ్స్లో కానీ, టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో కానీ, లేదా క్యూఎస్ ర్యాంకింగ్స్లో కానీ ఈ టాప్ 50 కాలేజెస్లో కవరింగ్ 21 ఫ్యాకల్టీస్, అంటే దాదాపుగా 300 దగ్గర దగ్గర 350 కాలేజీలు. ఈ కాలేజీలలో సీట్లు ఎవరికి వచ్చినా కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి entire fees to the extent of SC, ST, BC, మైనారిటీకి సంబంధించిన పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్న 1,25,00,000 దాకా వాళ్ళకు తోడుగా నిలబడే కార్యక్రమం. మిగిలిన వాళ్ళ ఎవరికైనా కూడా కోటి రూపాయల వరకు తోడుగా నిలబడే కార్యక్రమం, which almost covers the entirety of the total fees cover అవుతుంది. ఒకసారి గమనిస్తే ఈ సంవత్సరం ఈ స్ప్రింగ్ ఇంటేక్లో దాదాపుగా 51 మందికి కొత్తగా అడ్మిషన్లు రావడం జరిగింది. వారికి ఫీజులు ఈ కార్యక్రమం ద్వారా ఆల్మోస్ట్ 9.5, 9.5 కోటి వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదొకటే కాకుండా విదేశాల్లో ఉన్నత విద్య కోసం ఇప్పటిదాకా చదువుతూ ఉన్న 408 మంది పిల్లలు కూడా ఎవరైతే చదువుతూ ఉన్నారో వాళ్ళకి ఈ సీజన్కు లో ఫీజులు చెల్లించాల్సిన 390 మందికి వాళ్ళకు కూడా ఫీజు కూడా కలుపుకుంటే దాదాపుగా 41.59 కోట్ల రూపాయలు, 41.5 crores ఇవ్వడం కూడా ఈ సందర్భంగా జరుగుతూ ఉంది. దాదాపుగా 107 కోట్ల రూపాయలు ఈ 408 మంది పిల్లల కోసం ఖర్చు చేస్తూ ఉన్నాం ఈ పథకం పెట్టినప్పటి నుంచి సోఫార్. కానీ ఈ పథకం ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అని అంటే కారణం ఏంటంటే ఇది ఆస్పిరేషన్. మిమ్మల్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మిగిలిన వాళ్ళు కూడా ఇదే మాదిరిగా ఈ టాప్ యూనివర్సిటీస్లో సీట్ తెచ్చుకొని, టాప్ కాలేజెస్లో సీట్ తెచ్చుకొని మీ తలరాతలు మారడానికి ఉపయోగపడడమే కాకుండా అట్ సమ్ స్టేజ్ ఎక్కడో ఒక చోట మీరు కెరియర్లో మీరు గొప్పగా ఎదిగిన తర్వాత, పెరిగిన తర్వాత అట్ సమ్ స్టేజ్ ఈ కైండ్ ఆఫ్ హెల్ప్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే మీకు అందిందో, గుర్తుపెట్టుకొని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించిందో అది ఎక్కడో ఒక చోట సమ్ స్టేజ్ మీరు బాగా ఎదిగిన తర్వాత, బాగా పెరిగిన తర్వాత మన రాష్ట్రానికి కూడా సమ్ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ సమ్వేర్, ఒక మంచి సీఈఓలుగా ఒక పెద్ద పెద్ద సంస్థల్లో మీరు పేరు సంపాదించుకొని అక్కడ ఉండడం, అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇంకా ఎక్కువ మంది మన పిల్లలకు మీరు మంచి చేసే పరిస్థితులను కూడా ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట చేయాలన్నదే మా తాపత్రయం, నా కోరిక. అసలు ఈ ఫీజులు చూస్తే కూడా నిజంగా ఆశ్చర్యం కలిగించే రకమైన ఫీజులే ఉన్నాయి. ఈ ఫీజులు చూసినప్పుడు Carnegie Mellon University almost 90 lakhs fee, NYU New York యూనివర్సిటీలో కూడా ఈ 51 మంది ఇప్పుడు ఎవరికైతే అడ్మిషన్స్ వచ్చినాయో వీళ్ళ గురించి కొందరి గురించి చెప్తా ఉన్నా. రూపా అనే నా చెల్లెమ్మకు కార్నెగీ మిలన్ యూనివర్సిటీలో 89 lakhs computer science. Sambasiva అనే నా తమ్ముడికి న్యూయార్క్ NYUలో computer science again another 89 lakhs. Similarly ఈ ఫీజులన్నీ కూడా చూస్తూ ఉంటే కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్లో ప్రకీర్త్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు, 75,87,000. వాషింగ్టన్ యూనివర్సిటీ ఇన్ సెయింట్ లూయిస్లో శ్రేయ 70 లక్షల ఫీజు. యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ యానాబర్లో మరియం సీట్ వచ్చింది, 67,50,000. అంటే ఇంకా 51 మంది పేర్లు ఇలాగే ఉన్నాయి. ఈ ఫీజులన్నీ కూడా చూస్తూ ఉంటే ఏ స్థాయిలో ఈ ఫీజులు ఉన్నాయి అని అంటే, సీటు వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి చదవడానికి ధైర్యం సరిపోని విధంగా ఈ నెంబర్స్ ఉన్నాయి. ఇటువంటి ఫీజులు కట్టడానికి ఎక్కడ అప్పులు చేయాలి, ఎంత అప్పులు చేయాలి, చేస్తే ఎలా రీపే చేయాలి అన్న సంశయం ప్రతి తల్లిదండ్రికి కూడా కలిగే పరిస్థితి. అటువంటి పరిస్థితిని పూర్తిగా మార్చడం కోసం, అటువంటి పరిస్థితి నుంచి ఇటువంటి టాప్ కాలేజెస్లో సీటు వస్తే ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా తోడుగా ఉంటుందన్న నమ్మకం, భరోసా కల్పిస్తూ సాచ్యురేషన్ పద్ధతిలో ఆస్పిరేషన్ ఇన్వోక్ చేస్తూ ప్రతి ఒక్కరికి మీరు ఇన్స్పిరేషన్ అయ్యేట్టుగా అడుగులు పడతా ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో. ఇన్ఫ్యాక్ట్ దాదాపుగా ఈ 408 మందిలో ఎవరైనా కూడా వార్షిక ఆదాయం వాళ్ళకి 8 లక్షల లోపు ఉన్న ప్రతి కుటుంబానికి, అంటే పేద మధ్య తరగతి కుటుంబాలన్నీ కూడా కవర్ అవుతాయి. వీళ్ళందరికీ కూడా ఇదొక బూన్ కింద, ఇదొక దేవుడిచ్చిన గొప్ప అవకాశం కింద సహాయ సహకారాలు అందుతున్నాయి. తోడుగా ఉండే కార్యక్రమం ప్రభుత్వం తరపు నుంచి జరుగుతూ ఉంది. మీ అందరికీ కూడా all the very best wishes తెలియజేస్తూ ఉన్నాను. In fact so much so that అట్టడుగు వర్గాలు దీనివల్ల అత్యధికంగా కూడా బాగుపడాలని కూడా మనసారా కూడా కోరుతా ఉన్నా. దాదాపుగా ఎకనామికలీ బ్యాక్వర్డ్ సెక్షన్స్ నుంచి దాదాపుగా ఆల్మోస్ట్ యావరేజ్ మీద 45% ఉంటే, మిగిలిన 55% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇది ఇంకా ఎక్కువ ఆస్పిరేషన్గా ఈ ఇన్స్పిరేషన్ మీ దగ్గర నుంచి వచ్చి ఇంకా ఎక్కువ మంది కూడా ఈ డౌన్ ట్రాడన్ సెక్షన్స్లో ఇంకా ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేసి ఇంకా ఎక్కువ మంది కూడా ఉత్తీర్ణులై మన రాష్ట్రం పేరును, వాళ్ళ కుటుంబాలను కూడా ఈ స్థాయి నుంచి ఇంకో మెట్టు, ఇంకో స్థాయిలోకి తీసుకొని పోయే ఒక మంచి అవకాశం రావాలని చెప్పి దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదించాలని, అదే మాదిరిగా మీ వల్ల రాష్ట్రం కూడా మంచి, రాష్ట్రానికి కూడా ఆశీర్వాదం రావాలి అని చెప్పి కూడా మనసారా కూడా కోరుకుంటా ఉన్నా. సిమిలర్లీ ఈరోజు ఇంకొక రెండో మంచి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అది మన దేశంలో ఎక్కడైనా కూడా ఉత్తీర్ణత సాధించిన వాళ్ళు, ఎక్కడైనా మన రాష్ట్రంలో ఎవరైనా కూడా ఆస్పైర్ చేసేది ఐఏఎస్లు కావాలని, ఈ ఐఏఎస్లు కావడానికి కూడా ఈ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇటువంటి మన రాష్ట్రంలో ఎవరైనా కూడా యువత కూడా ఆస్పైర్ చేస్తుంది. దీంట్లో కూడా ఒక సాచురేషన్ పద్ధతిలో ఇక్కడ కూడా ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చే కథలు రావాలి అనే తపన తాపత్రయంతో, ఇది కూడా ఒక ఆస్పిరేషన్ కావాలి అనే ఆరాటంతో దీనికి కూడా సంబంధించి కూడా ఈరోజు మరో కార్యక్రమం కూడా ప్రారంభిస్తా ఉన్నాం. ఇన్ఫ్యాక్ట్ ఎవరైనా కూడా ప్రిలిమ్స్ పాస్ అయితే వాళ్ళకు 1,00,000 రూపాయలు ఇచ్చేట్టుగాను, ఎవరైనా కూడా ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు వాళ్ళు ఎలివేట్ అవుతే దానికి ఇంకొక 50,000, లక్ష, మొత్తంగా 1.5 లక్ష అందాకపోతే వాళ్ళకి ఇచ్చేట్టుగాను, ప్రిలిమ్స్ పాస్ అయినా కూడా 1,00,000 రూపాయలు వచ్చేట్టుగాను, ఎన్నిసార్లు వాళ్ళు రాసినా, ఎన్నిసార్లు వాళ్ళు ఆ స్టేజ్కు పోయినా కూడా ఈ సపోర్ట్ మీకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఈ రకంగా చేయడం వల్ల ఇంకా ఎక్కువ మంది మోటివేట్ అవుతారు, ఇంకా ఎక్కువ మంది కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు మన రాష్ట్రం నుంచి వచ్చే చదువులు మన రాష్ట్రంలో అవైలబుల్గా ఉంటాయి, అవుతాయి, రావాలి అని తపన తాపత్రయంతో కూడా అడుగులు వేగంగా వేస్తూ ఈ డైరెక్షన్లో కూడా ఈరోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం కూడా మొదలు పెడతా ఉన్నాం. ఇక్కడ ఈ రెండు కార్యక్రమాల వల్ల, ఈ రెండవ కార్యక్రమం మరి ముఖ్యంగా ఈ కొత్తగా ఈరోజు స్టార్ట్ చేసే కార్యక్రమం ద్వారా దాదాపుగా 95 మంది పిల్లలు, నా తమ్ముళ్ళు ప్రిలిమ్స్ క్లియర్ చేసిన వాళ్ళకి ఈరోజు 1,00,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. సిమిలర్లీ ఒక 11 మంది ప్రిలిమ్స్ స్టేజ్ నుంచి ఇంటర్వ్యూ స్టేజ్ దాకా కూడా పోయిన వాళ్ళకు ఇంకొక 50,000 రూపాయలు కూడా ఇస్తూ ఈ కార్యక్రమానికి ఈరోజు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఈ రెండు విషయాల్లో కూడా ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి ముందర ఉంచే విషయం ఏమిటి అని అంటే, గవర్నమెంట్లో ఎక్కడా కూడా సాచురేషన్ అనే పదం, ట్రాన్స్పరెన్సీ అనే పదం, ఈ రెండు పదాలు మేము మీ అందరి ముందర ఉంచుతా ఉన్నాం. ఎవరైనా కూడా అర్హత ఉంటే ఎవరికైనా కూడా మంచి జరిగిస్తుంది ప్రభుత్వం అని చెప్పే కార్యక్రమాలు ఇవి. ఎక్కడ ఎవరికి రికమెండేషన్లు పనిచేయవు, ఎక్కడ ఎవరు చుట్టూ ఎవరు తిరగాల్సిన అవసరం లేదు. మీరు ఊరికే క్వాలిఫై అయ్యి అప్లికేషన్ పెట్టుకుంటే చాలు, నేరుగా మీకు మంచి జరిగే కార్యక్రమం మన ప్రభుత్వంలో, మనందరి ప్రభుత్వంలో మీకు మంచి జరిగే కార్యక్రమం జరుగుతుందని భరోసా ఇస్తా ఉన్నా. ఇన్ఫ్యాక్ట్ చాలీ చాలనట్టుగా ఇంతకుముందు గతంలో ఇదే విదేశీ విద్యా దీవెన అనేది మనం ఏదైతే మనం పెట్టినామో, ఇంతకు ముందు కూడా గత ప్రభుత్వాలు కూడా కొద్దో గొప్ప ఇదే మాదిరిగానే చేయాలి అని చెప్పి ఆలోచనతో చేసిన కార్యక్రమాలు కూడా ఒక షామ్గా మిగిలిపోయాయి. ఎందుకనంటే ఒకవైపున ఫీజులు చూస్తే 70 లక్షలు, 60 లక్షలు, 50 లక్షలు ఫీజులు కనపడతా ఉన్నాయి. ఇచ్చేదేమో చూస్తే కేవలం 10 లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునేవాళ్ళు. ఈ రకంగా 10 లక్షలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తే ఏ ఒక్కరికి కూడా మంచి జరిగించే కార్యక్రమం ఎప్పటికీ జరగదు, అప్పుల పాలయ్యే పరిస్థితి ఎప్పటికీ మారదు, ఎప్పుడూ కూడా బ్రతుకులు మారని పరిస్థితి, ఏదో చేశామంటే చేశామన్నట్టుగా నడిచిన కార్యక్రమాలు. అది కూడా పోనీ సరిగ్గా జరిగి మనసు పెట్టి చేసినారా అని అంటే ఆ మనసుకు ఆ చిత్తశుద్ధి కూడా ఎక్కడా ఎప్పుడు కనిపించేది కాదు. దాదాపుగా 3,326 మందికి సంబంధించి 2016-17కి సంబంధించిన 318 కోట్ల రూపాయలు బకాయిలుగానే వదిలేశారు. పోనీ యూనివర్సిటీస్లో ఉన్న ట్రాన్స్పరెన్సీ, కాలేజెస్లో ఉన్న ట్రాన్స్పరెన్సీ ఏదైనా ఉందా అని అంటే అది లేదు. ఎల్లయ్య పుల్లయ్య కాలేజీలలో సీట్లు వచ్చినా కూడా కొంతమంది రికమెండేషన్లు పెట్టుకొని కొంతమందికి మాత్రమే అర్హత పొందేవాళ్ళు. ఇవన్నీ కూడా ఇప్పుడు మార్చేసాం. అర్హత అన్నది అర్హత అన్నది ఒక క్వాలిఫికేషన్ మాత్రమే అర్హత. No political interference, no recommendation, ఎక్కడ కరప్షన్ లేదు, ఎక్కడ లంచాలు ఉండవు. ఎవరికైనా కూడా టాప్ 50 కాలేజెస్లో 21 ఫ్యాకల్టీస్లో ఈ 350 దగ్గర దగ్గర కాలేజెస్లో ఎవరికి సీట్ వచ్చినా కూడా 1,25,00,000 దాకా అప్పర్ లిమిట్ పెట్టి ఇచ్చే కార్యక్రమం. ఇవన్నీ కూడా ఎందుకు తీసుకొస్తా ఉన్నాం, ఎందుకు చేస్తా ఉన్నాం అని అంటే మన పిల్లలు పోటీ ప్రపంచంలో ఎదగాలి, మన పిల్లలు పోటీ ప్రపంచంలో లీడర్స్గా ఎదగాలి. మీరు రాష్ట్రానికి ఏదో ఒక రోజు, ఎప్పుడో ఒక రోజు మంచి చేసే అవకాశం, పరిస్థితి రావాలి.
You should all of your stories should become inspirational and aspirational stories. So ఇవన్నీ కూడా జరగాలని మనసారా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా all the very best wishes from deepest of my heart కూడా కమ్యూనికేట్ చేస్తూ ఈ రిలీజ్ చేసే కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాం.